ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం భారీ ర్యాలీ ప్రదర్శనతో కామినేని నామినేషన్. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కామినేని శ్రీనివాసరావు అభిమానులు కార్యకర్తలతో భారీ ర్యాలీగా కైకలూరులో తన నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారికి దాఖలు చేసినారు. వీరితో పాటు కేంద్ర మత్స్య శాఖ మాత్యులు మురుగన్, ఎక్స్ ఎమ్మెల్సీ కమ్మిలి విట్టల్ రావు ఉన్నారు. నామినేషన్ అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రానికి తీరని అన్యాయం చేశాడని అన్నారు. ఈరోజు నియోజకవర్గంలో స్వచ్ఛందంగా జనసేన, టిడిపి, బిజెపి కార్యకర్తలు అభిమానులు వేలాది సంఖ్యలో నామినేషన్ పర్వానికి ఎంతో ఉత్సాహం చూపించినారు. ప్రస్తుత నియోజకవర్గ ఎమ్మెల్యే నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచకుండా వారి కుటుంబం స్వార్థం కోసం బడుగు బలహీన వర్గాల వారిని అధికారులను బెదిరిస్తూ అరాచక పాలన చేసినారని దూలంపై తీవ్రస్థాయిలో ఆరోపించారు. మేము అధికారంలోకి రాగానే నియోజకవర్గానికి కేంద్ర సహాయంతో నాలుగే నాలుగు కార్యక్రమాలు చేపడతాము అని అన్నారు. మొదటగా చేపల పెంపకాన్ని అభివృద్ధి పరుస్తామని, రెండవదిగా నియోజకవర్గంలో తాగునీటి సమస్య ఎక్కువగా ఉన్నందున కేంద్ర సహాయంతో జల జీవన మిషన్ ద్వారా దాహార్తిని తీరుస్తామన్నారు. మూడవదిగా కొల్లేరుకు శాశ్వత పరిష్కారం చేస్తామని అన్నారు. నాలుగవదిగా కైకలూరు రైల్వే స్టేషన్ ట్రాఫిక్ సమస్యను అండర్ గ్రౌండ్ ద్వారా ఇబ్బందులు లేకుండా చేస్తామన్నారు. ప్రస్తుత ఎమ్మెల్యే నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచకుండా వారి స్వప్రయోజనాల కోసం ఇసుకను అమ్ముకుంటూ రౌడీయిజం చేయిస్తూ నియోజకవర్గాన్ని భయభ్రాంతులకు గురిచేస్తున్నారు. అధికార ఎమ్మెల్యే వారి కుమారులు కూడా అధికారం చలాయిస్తూ రెవెన్యూపై పోలీసు వారిపై అధికార జూలూం ప్రదర్శిస్తున్నారని, కైకలూరు నియోజకవర్గ ప్రజలకు దూలం అరాచకాల నుండి విముక్తి కలిగే సమయం ఆసన్నమైందని, ఎన్నికలలో తనను గెలిపించాలని కోరారు.
ఉద్దేశం అది. అలాగే వీళ్ళు సంపాదన నిజాయితీగా సంపాదించి అన్నారు. నాకు నేను ప్రమాణం చేస్తాను, తండ్రి కొడుకులు బ్యాన్ చేసిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం క్యాట్ ఫిష్ ట్రాన్స్పోర్ట్ చేసి ఆడు కాదంటే వాళ్ళు ప్రమాణం చేయమని, ట్రాన్స్పోర్ట్ చేయలేదు, నేను వచ్చి ప్రమాణం చేస్తా వాళ్ళు క్యాట్ ఫిష్ వ్యాపారం. అలాగే మా జీవితం అంతా వైఎస్ఆర్సీపీ జగన్ దేవుడు అంటున్నారు. నేను ఇదే చెబుతున్నాను, రెండు వేల పద్నాలుగులో ఉప్పల రామప్రసాద్ అని ఒక బీసీ నుంచుంటే వాళ్ళు అతనికి అతని ఓటమిలో ఇలా పాత్ర ఉంది, ఆయన పంచిన డబ్బు కూడా డంప పంపనిచ్చలేదని నేను వచ్చి ప్రమాణం చేస్తాను. వాళ్ళు మా పాత్ర లేదని ప్రమాణం చేయాలి. ఒకటి కాదు, అన్నీ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఎప్పుడూ లేదు కొడుకుల ఇన్వాల్వ్మెంట్. ఏ అన్నిట్లో మంచిగా అయితే పర్వాలేదు, ఓన్లీ పోలీస్ అండ్ రెవెన్యూ. చెరువులు తవ్వుతూ పోలీసుల మీద కేసు పెడతాం, రౌడీయిజం. ఇక్కడ ఒక బ్యాచ్ని తయారు చేసి వాళ్ళ మీద పోస్టింగ్ పెట్టిన వాళ్ళందరినీ బీసీఎల్ని ఎస్సీని కొట్టేస్తున్నారు అందరు.
మామూలు సార్, మామూలు సార్, ఒకసారి ఒకసారి
పరారు కొంచెం అవతలకి వెళ్ళండి. పరారు కొంచెం అటు వెళ్ళండి.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్. ఇటుగారు సార్, ఒకసారి ఇటుగారు.